అల్లు అర్జున్ ఇంటి వద్ద తాజా పరిస్థితిని మా ప్రతినిధి శివరామకృష్ణ ప్రత్యక్ష ప్రసారం ద్వారా అందిస్తారు.
రైట్, అల్లు అర్జున్ ఇంటి వద్ద నెలకొన్నటువంటి ఉద్రిక్త పరిస్థితులు కాస్త అదుపులోకి వచ్చాయి. ఈ మేరకు అల్లు అర్జున్ తండ్రి అల్లు అరవింద్ కూడా మీడియాతో మాట్లాడారు. తమ ఇంటి వద్ద ఈరోజు జరిగిన ఘటనను తెలుగు ప్రజలందరూ చూశారు. దానికి సంబంధించి పోలీసులు కూడా ఇక్కడికి వచ్చి ఎవరైతే ఓయూజేఏసీకి సంబంధించినటువంటి నేతలు ఎవరైతే వచ్చి తమ ఇంటి వద్ద దాడి చేశారో, అంటే కుండీలు అన్ని ధ్వంసం చేశారో వాళ్ళను పోలీసులు ఇప్పటికే అరెస్ట్ చేశారని చెప్పారు. ఈ నేపథ్యంలో తమ ఎట్టి పరిస్థితుల్లో రియాక్ట్ కాకూడదు కాబట్టి ఎక్కువగా మాట్లాడలేకపోతున్నామని కూడా చెప్పినటువంటి పరిస్థితి. అయితే మొత్తంగా ఈ రోజు జరిగిన ఘటనను పరిశీలిస్తే కనుక సాయంత్రం 4:40, 4:30 ప్రాంతంలో ఓయూ జేఏసీ నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు వచ్చి అల్లు అర్జున్ ఇంటి వద్ద ఈ పక్కన విజువల్స్లో చూడొచ్చు మనం, ఈ గోడ పైన కూర్చొని వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు. ఎందుకోసం అంటే రేవతి సంధ్యా థియేటర్ వద్ద చనిపోయిన రేవతి మృతికి అల్లు అర్జునే పూర్తి కారణం అని చెప్పి వాళ్ళు అందుకోసం రేవతి కుటుంబాన్ని పూర్తిగా ఆదుకోవాలి, రేవతి కుటుంబానికి ₹1 కోటి ఆర్థిక సాయం చేయాలని చెప్పి వాళ్ళు డిమాండ్ చేస్తూ ఈరోజు నిరసన తెలియజేసే ప్రయత్నం చేశారు. అందులో భాగంగానే ఈ గోడెక్కి నిరసన తెలియజేస్తుంటే వాళ్ళు ఇంటి నుంచి బౌన్సర్ వచ్చి తను నెట్టివేయడంతో ఇటు ఆ తర్వాత ఒకసారిగా ఈ ఎవరైతే 8 మంది వచ్చారు ఇక్కడికి నేతలు, ఆ 8 మంది కూడా లోపలికి వెళ్ళి ఆ బౌన్సర్ పైన దాడి చేయడం, అట్లాగే ఇక్కడ ఉన్నటువంటి స్టాఫ్ పైన దాడి చేయడంతో పోలీసులు అప్పటి వరకు ఇక్కడ పోలీసులు ఎవరు లేరు. పోలీసులు వచ్చి తర్వాత జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్కి వీళ్ళందరినీ తరలించారు. ఆ ఆరుగురిని తరలించారు. ఆరుగురి పైన కూడా కేసు నమోదు చేసినటువంటి పరిస్థితి ఇప్పటికైతే తెలుస్తుంది. అందులో ముఖ్యంగా నగేష్, మోహన్ అని ఇద్దరు పేర్లు కూడా ప్రాథమికంగా బయటకు వచ్చాయి. వీళ్ళందరినీ కూడా ఈ ఆరుగురిని కూడా పోలీసులు తీసుకెళ్లారని చెప్పి ఇప్పటికీ అల్లు అరవింద్ కూడా స్పష్టం చేసినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ సమయంలో సంయమనం పాటించాలి, ఎవరు కూడా రియాక్ట్ కావద్దని ఈరోజు సాయంత్రమే అప్పటికే అల్లు అర్జున్ కూడా తన ఎక్స్ వేదికగా తన అభిమానులకు కూడా సూచించారు. అభిమానులు ఎవరిని వ్యక్తిగతంగా దూషించే విధంగా పోస్టులు వేయకూడదని చెప్పి కోరారు. అట్లాగే ఎవరైతే అల్లు అర్జున్ ఫ్యాన్స్ పేరిట అల్లు అర్జున్ ఫ్యాన్స్ ముసుగులో ఎవరైనా నెగిటివ్ కామెంట్స్, నెగిటివ్ పోస్టులు వేస్తే కనుక ఖచ్చితంగా చర్యలు తీసుకుంటామని చెప్పి అల్లు అర్జున్ ఇప్పటికే స్పష్టం చేశారు. అయితే మొత్తంగా చూస్తే కనుక ఈ అల్లు అర్జున్ అనే వ్యక్తి, అల్లు అర్జున్ అనే సినిమా హీరో రేవతి మృతికి కారణమయ్యాడు. శ్రీతేజ్ ఎవరైతే రేవతి కుమారుడు ఉన్నాడో ఆయన హాస్పిటల్లో చావు బతుకుల మధ్య ఉండడానికి అల్లు అర్జునే ప్రధాన కారణం అని చెప్పి ఈ ఓయూ నేతలు నిరసన వ్యక్తం చేశారు. అందులో భాగంగానే అటు నిన్న అంటే పోలీసులు కూడా విడుదల చేసినటువంటి వీడియోలో కూడా అల్లు అర్జున్ అంటే రేవతి మృతి చెందిందని తెలిసినప్పటికీ కూడా అక్కడ థియేటర్లో ఉన్నాడని చెప్పి అటు ఆ పోలీసులు కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. అయితే మొత్తంగా చూసినట్టయితే కనుక అటు సంధ్యా థియేటర్కి పోలీసులు ఇచ్చినటువంటి షోకాజ్ నోటీసులు 10 రోజుల సమయం ఇచ్చారు. మీకు మీ పైన లైసెన్స్ రద్దు చేయకుండా ఎందుకు చర్యలు తీసుకోకూడదో చెప్పాలని చెప్పి సంధ్యా థియేటర్ కూడా ఇచ్చినటువంటి షోకాజ్ నోటీసులకు సమయం ఏదైతే 10 రోజులు ఉందో అది ఈ రోజుతో ముగియనుంది. సో ఆ 10 రోజులు అయిపోయిన తర్వాత అంటే ఇప్పుడు ఈ రోజుతో మిగిలిన నేపథ్యంలో వాళ్ళు ఎటువంటి సమాధానం కూడా ఇప్పటికీ పోలీసులు ఇచ్చినట్టుగా పోలీసులు అధికారికంగా వెల్లడించలేదు. ఎటువంటి సమాధానం చెబుతారా అనే విషయం పైన ఆసక్తి అయితే నెలకొంది. అయితే మొత్తంగా చూస్తే ఈ 10 రోజుల పాటు సంధ్యా థియేటర్ కూడా ఒకవేళ చెప్పకుండా రేపటి నుంచి వాళ్ళు ఎటువంటి చర్యలు తీసుకుంటారో కూడా వేచి చూడాల్సి ఉంది. అయితే మొత్తంగా ఇటు అల్లు అర్జున్ ఇంటి వద్ద కూడా ఉద్రిక్త పరిస్థితులు కాస్త అదుపులోకి వచ్చాయి. పోలీసులు అప్పటి నుంచి కూడా అంటే దాదాపుగా 4:30-5 గంటల ప్రాంతం నుంచి కూడా పోలీసులు ఇక్కడ భారీగా భద్రత నిర్వహించారు. అట్లాగే అదనపు బలగాల్ని కూడా తీసుకొచ్చి ఇక్కడ ఎటువంటి ఇబ్బందులు తలెత్తకుండా కూడా చూశారు. అయితే సాయంత్రం నుంచి కూడా ఇక్కడికి అభిమానుల తాకిడి, అల్లు అర్జున్ ఆర్మీ పేరిట వచ్చి ఉన్నటువంటి అభిమానులు కూడా వచ్చి ఇక్కడికి వస్తున్నప్పుడు ఆ పోలీసులు ఎప్పటికప్పుడు వాళ్ళని ఎక్కడికక్కడ చెదరగొట్టడం కానీ, ఇక్కడికి ఎక్కువ సంఖ్యలో క్రౌడ్ పుల్ కాకుండా వాళ్ళకి సంబంధించి ఎక్కడికక్కడ కట్టుదిట్టమైన చర్యలు చేపట్టడంతో ఇప్పటివరకైతే సాయంత్రం నుంచి ఉన్నటువంటి ఉద్రిక్త పరిస్థితులు అదుపులోకి వచ్చాయని చెప్పుకోవచ్చు. ఇటు అల్లు అరవింద్ కూడా అయితే ఏమీ మాట్లాడలేని పరిస్థితి కాబట్టి ఎక్కువగా రియాక్ట్ కాలేకపోతున్నాము, అందరూ సంయమనం పాటించాలి. అట్లాగే ఫిర్యాదు చేశారా అనే అంశం పైన కూడా అల్లు అరవింద్తో మాట్లాడితే మీ నుంచి ఎవరైనా ఫిర్యాదు చేశారా పోలీసులకు అనే దానిపైన స్పందించకుండా పోలీసులు కేసు పెట్టారు, వాళ్ళని అరెస్ట్ చేశారు అంతవరకు మాత్రమే చెప్పినటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఇది మొత్తంగా తాజాగా అల్లు అర్జున్ ఇంటి వద్ద ఉన్నటువంటి తాజా పరిస్థితి. Over to you.
Modi భారీ బందోబస్తు.